Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను three different types of insurances గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను అనమాట. ఇన్సూరెన్స్లు ఎవరెవరికి కావాలి, ఎందుకు తీసుకోవాలి, తీసుకుంటే లాభం ఏంటి, తీసుకోకపోతే ఏమవుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, ఈ వీడియోలోకి ఫర్దర్గా డీటెయిల్స్లోకి వెళ్ళ వెళ్తే ఫస్ట్ insurance ఏంటంటే, నేను కొంతమంది స్టూడెంట్స్, మన ఇండియా స్టూడెంట్స్ మాస్టర్స్ చేయడానికి, బ్యాచిలర్స్ చేయడానికి అలాగా స్టూడెంట్స్ వస్తూ ఉంటారు కదా ఇక్కడికి. అలాంటి వాళ్ళకి insurance అవసరమా లేదా, తీసుకుంటే లాభం ఏంటి, తీసుకోకపోతే ఏమవుతుంది, insurance ఎక్కడ తీసుకోవాలి, బయట కూడా తీసుకోవచ్చా అనే విషయాల గురించి చెప్తాను. కొన్ని యూనివర్సిటీలు వాళ్ళు మాకు insurance ప్రొవైడ్ చేస్తారు. దానిలో మీరు insurance తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇండియా నుండి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్న జలుబు, దగ్గు ఇలాంటివి ఏదన్నా వచ్చిన వచ్చినప్పుడు అప్పటికప్పుడు వెళ్ళి హాస్పిటల్లో చూపించుకోవాలంటే చాలా ఎక్కువగా ఛార్జ్ చేస్తారంట, ఎక్కువగా మనీ పే చేయాల్సి ఉంటుందన్నమాట. మనకి ఇండియాలో ఎలా ఉంటుందంటే కాస్ట్ వచ్చేసి, మనం ఇండియాలో ఒక ఫైవ్ హండ్రెడ్ ఏ ఫీవర్కి వెళ్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే సడన్గా వెళ్తే చూస్తారు, ఒక ఫైవ్ హండ్రెడ్ మనీ ఇచ్చేస్తే డాక్టర్ ఫీజు కట్టేస్తే చూసేస్తారు, మెడిసిన్స్ ఇచ్చి పంపించేస్తారు. ఇక్కడ అలా ఉండదు. ఒక చిన్న ఏదన్నా చిన్న ఇష్యూ వచ్చేసి మనకి హెడేక్ అన్నా ఫీవర్ అన్నా చిన్న దానికి వెళ్ళినా కానీ మనం మన ఇండియాలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టేది ఇక్కడ మనకి ట్వంటీ థౌజండ్ రూపీస్ అవుతుంది అనమాట. ఆ డాలర్ అమౌంట్స్ మనం కన్వర్ట్ చేస్తే అంత అవుతుంది. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట, రేస్ కాస్ట్ ఎస్టిమేషన్ వేసి. మనకు అక్కడ ఇండియాలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇక్కడ ట్వంటీ థౌజండ్ రూపీస్కి అంత తేడా ఉంటుంది, అంత ఎక్స్పెన్సివ్గా ఉంటుంది ఇక్కడ ఏదైనా చిన్నది చేయించుకుంటే. అది మీరు insurance తీసుకోకపోతే అలా ఉంటుంది. అదే insurance తీసుకుంటే మాత్రం అది తక్కువ కాస్ట్ పడుతుంది అనమాట. అది యూనివర్సిటీలో వాళ్ళు, కాలేజ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ కొన్ని యూనివర్సిటీలో వాళ్ళైతే ఆప్షనల్ పెడతారనమాట. ఆప్షనల్ అంటే మీరు కాలేజీ నుండి అయినా తీసుకోవచ్చు, అదే యూనివర్సిటీ నుండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే బయట నుండి అయినా మీరు insurance తీసుకోవచ్చు. కాకపోతే దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే health insurance అయితే కంపల్సరీ కావాలి, తీసుకొని ఉండాలన్నమాట. ఎందుకంటే ఇండియా మన ఇండియా అట్మాస్ఫియర్ వేరు, ఇక్కడ అట్మాస్ఫియర్ వేరు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత నార్మల్గా కొంచెం స్టూడెంట్స్ ఫస్ట్ వీక్ అలాగా సెకండ్ వీక్ కొంచెం ఇబ్బంది పడతా, చాలామంది దగ్గర నుంచి నేను విన్నాను, కొంచెం ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ తర్వాత కూడా హెల్త్ వైజ్ బాగానే ఉంటే బాగానే అంతా బాగానే ఉంటే బాగుంటుంది. ఒకవేళ ఏదైనా sick అయిన పక్షాన insurance ఉంటే కాలేజీ నుండి అది మంచి యూనివర్సిటీ వాళ్ళైతే మంచి insurance కూడా ఇస్తారు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి. కాబట్టి అలాంటి insurance ఉంటే మంచిదన్నమాట. అలాగే వాళ్ళు insurance తీసుకున్న తర్వాత డాక్టర్ దగ్గరికి మీరు ఎప్పుడైనా వెళ్ళి చూయించుకోవచ్చు అనమాట. insurance ఉంటే అది లాభము. ఇంకోటి యూనివర్సిటీలో వాళ్ళు వాళ్ళు ఇస్తూ ఉంటారు insurance. ఇచ్చిన తర్వాత మీరు వాళ్ళ యూనివ insurance తీసుకున్న తర్వాత మంచి insurance సెలెక్ట్ చేసుకోండి. తీసుకునేటప్పుడు బేసిక్ insurance అయితే ఓన్లీ చిన్ని చిన్ని జలుబు దగ్గు అలాంటివి చూస్తూ ఉంటారు. కొంచెం మంచి ప్లాన్ తీసుకుంటే మీరు మీ అవసరాన్ని బట్టి మీరు insurance తీసుకోండి. మీకు ఏమేమి మీకు ఎక్కువగా మీరు ఎక్కడ sick అవుతూ ఉంటారో ఆయా విషయాల్లో అవి చూసుకొని సెలెక్ట్ చేసుకొని insurance తీసుకుంటే దాన్ని బట్టి కాస్ట్ డిపెండ్ అయి ఉంటుంది అనమాట. కాబట్టి అలా అవి అది తీసుకోండి. insurance తీసుకున్న తర్వాత అది ఇక్కడైతే అమెరికాలో కంపల్సరీ insurance లేకపోతే చాలా ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది అనమాట. అది ఫస్ట్ థింగ్. సెకండ్ ఏంటంటే insurance దానిలో మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక కార్డు లాంటిది ఇస్తారు insurance అది బై చేసిన తర్వాత. దాన్ని తీసుకొని వెళ్ళి మీరు insurance పోర్టల్ దానిలో దానిలోకి వెళ్ళిపోయి మీరు మీరు లాగిన్ అయిపోయి మీ నేము మీ డీటెయిల్స్ అని ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళు insurance కార్డు ఇచ్చేస్తున్న తర్వాత దాన్ని మీరు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకొని మీ సెల్ ఫోన్లో క్యారీ చేస్తూ ఉండండి దాన్ని. ఎందుకంటే ఎప్పుడు ఎమర్జెన్సీ అయినా కానీ ఏదన్నా urgent care ఏదన్నా సడన్గా చూయించుకోవాల్సి వచ్చిన పరిస్థితి, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత వెకేషన్లు కానీ అటని ఇటని ఫ్రెండ్స్ తోటి అటు ఇటు వెళ్తూ ఉంటారు. అక్కడ మీరు వెళ్ళిన ప్లేస్లో కూడా మీరు sick అయినప్పుడు ఇలాంటివి మీ సెల్ ఫోన్లో సెల్ ఫోన్లో మీతో ఉండటం వల్ల యూజ్ అనమాట. మీరు ఎక్కడికి ఇక్కడ యూఎస్ఏకి వచ్చిన తర్వాత మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ ఆ insurance పడుకో యూజ్ చేసుకోవచ్చు. ఏ హాస్పిటల్స్లోకి వెళ్ళినా వెళ్ళినా కానీ చూస్తారు. అలాగే urgent care కి ఎమర్జెన్సీ ఉంటాయి. ఎమర్జెన్సీకి వాటికి వెళ్తే మటుకు చాలా ఎక్స్పెన్సివ్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. కాస్ట్ ఎక్కువ ఛార్జ్ చేస్తారు వాళ్ళు చిన్న చిన్న వాటికి కూడా. కాబట్టి health insurance అన్నది చాలా ముఖ్యం అనమాట. ఓన్లీ health insurance తీసుకున్నాం కదా మేము ఇంకా డబ్బులు పే చేయని అవసరం లేదేమో అనుకోవద్దు. వెళ్ళిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఇక్కడ కోపే అంటారన్నమాట. ఒక టెన్ పర్సెంట్ ఒక హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ డాలర్స్ అయిందనుకోండి, అందులో నుంచి మళ్ళీ మీరు ఒక టెన్ డాలర్స్ మళ్ళీ పే చేయాల్సి ఉంటుంది వాళ్ళకి, అక్కడ వాళ్ళకి డాక్టర్ దగ్గరికి ప్రజెంట్ మీరు వెళ్ళిన తర్వాత. కాబట్టి దాన్ని కోపే అంటారు, దాన్ని పే చేయాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి health insurance అన్నది మాస్టర్ స్టూడెంట్స్కి చాలా అవసరము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి సిచ్యువేషన్లో మీరు sick అయిన పక్షాన health insurance ఒకటి, డ్రైవర్ లైసెన్స్ ఒకటి మీకు ఎక్కడికి వెళ్ళినా హ్యాండీగా క్యా మీరు దాన్ని వాటిని క్యారీ చేస్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళినా అవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మన ఇండియాలో లాగా ఇక్కడ డాక్టర్లు వెళ్ళగానే సడన్గా వెళ్ళి చూడరు, వచ్చి జాలితో కానీ అలాగా ఏమి చూడరు. ఇక్కడ అంతా రూల్స్ ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి insurance మీరు తర్వాత మీరు వెళ్ళగానే ఫస్ట్ insurance అడుగుతారు. కాబట్టి health insurance చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ అది తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడికి వస్తున్న స్టూడెంట్స్కి నేను ఎందుకు ఈ insurance గురించి చెప్తున్నాను అంటే, ఇక్కడికి వచ్చే స్టూడెంట్స్కి మేము యంగ్గానే ఉన్నాం కదా మాకేమవుతుందిలే, మేము అన్నిటికీ మేము హెల్తీగానే ఉంటాము అని అనుకుంటారేమో. అలా అనుకోకుండా దాన్ని తీసుకొని ఉంటే మీకు ఎటువంటి సిచ్యువేషన్స్లో అయినా కానీ అది యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఇది మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అని నేను మాస్టర్ స్టూడెంట్స్కి అందరూ తీసుకుంటారు, తీసుకుంటే మంచిదని నేను ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే విజిటర్స్ ఇండియా నుండి ఎవరన్నా పేరెంట్స్ వాళ్ళు వస్తూ ఉంటారు, విజిటింగ్ వీసా మీద వస్తూ ఉంటారు. ఆ insurance విజిటింగ్ చేసే వాళ్ళు ఎవరికైనా కావాలంటే విజిటర్స్ వాళ్ళకి కూడా insurance ఉంటుంది. కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళు insurance తీసుకో వాళ్ళు కూడా తీసుకొని ఉంటే మంచిది అనమాట ఇక్కడికి వచ్చి వచ్చేటప్పుడు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫీ ఫీవరు, flu అట్లాంటివి, సీజనల్ ఫ్లూస్ ఇవి వస్తూ ఉంటాయి, కోల్డ్ కాఫ్ ఇట్లాంటివి. కాబట్టి సడన్గా ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు బాధపడే కంటే ముందుగానే insurance తీసుకుంటే తక్కువ రేటు పడుతుందన్నమాట. నేను చెప్పాను కదా ఎగ్జాంపుల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మన ఇండియాలో అయితే ఇక్కడికి వచ్చేసరికి ట్వంటీ థౌజండ్ రూపీస్ అవుతుంది. అంత అది కూడా కాకుండా ఏజ్డ్ పీపుల్ అనేసరికి కొంచెం ఎక్కువగానే ఛార్జ్ చేస్తారు. మన యంగ్స్టర్ యంగ్గా ఉన్న పిల్లల కన్నా కానీ ఏజ్గా ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఛార్జ్ చేస్తారు డాక్టర్ ఫీజులు ఇవన్నీ కూడా. ఈవెన్ ఇన్సూరెన్స్లు కూడా ఎక్కువగానే ఛార్జ్ చేస్తారు ఇక్కడ. కాబట్టి ఏజ్డ్ వాళ్ళకి కూడా insurance తీసుకుని ఉంటే మంచిదన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకవేళ విజిటర్స్ వచ్చిన తర్వాత ఇక్కడ పెద్ద పెద్ద సర్జరీలు అది కూడా మంచి insurance ప్లాన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఇన్సూరెన్స్లు డెంటల్, ఇవి ఐస్, ఈ చెకప్లకి కొన్ని కవరేజ్ ఉండదు అనమాట. కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకునేవి ఇన్సూరెన్స్లు సెలెక్ట్ చేసుకునేటప్పుడు అవి కూడా ఒకవేళ కవర్ మీకు అది అవసరము, మాకు డెంటల్ మేము చూపించుకోవాలి అని అనుకుంటే అవి కూడా కవర్ అవుతున్నాయా లేదా, లే ఒకవేళ లేదనుకోండి ఆ డెంటల్ కవర్ అయ్యే insurance మీరు సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీకు ఐస్ చూపించుకోవాలి, గ్లాసెస్ అలాంటివి ఒకవేళ ఆ insurance మీకు కావాలి అనుకుంటే అట్లాంటిది ఉన్నది అది కూడా కవరేజ్ ఉన్న insurance సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. లేదు నాకు మాకంత అవసరం లేదు, మాకు బేసిక్గా సరిపోతుంది, మాకు అంత అవసరం ఏమి ఉండదు అని అనుకుంటే మాత్రం బేసిక్గా తీసుకోండి. మీ అవసరాన్ని బట్టి, మీకు ఎక్కడ ఎంత సీరియస్నెస్ని బట్టి అనమాట, మీ అవసరం మీకు ఏది చూపించుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు ప్లాన్ని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అలాగే ఈ insurance విజిటర్స్కి insurance ఒకటి చూ నేను ఆన్లైన్లో సెర్చ్ చేసినప్పుడు ఒకటి ఒకటి దొరికింది. అదేంటంటే ఇన్సూ బై డాట్ కామ్. దానిలోకి వెళితే చూజ్ విజిటర్స్ insurance అని వస్తుంది. దానిలో నుండి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ చూపిస్తూ ఉంటారు, ఉంటాయి. అందులో మీరు మీకు ఇష్టం వచ్చిన ప్లాన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే కాబట్టి ఇది కూడా విజిటర్స్ చేసే వాళ్ళకి చాలా health insurance చాలా ఇంపార్టెంట్. అలాగే.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే travel insurance. Travel insurance కూడా చాలా ఇంపార్టెంట్. travel insurance అంటే అక్కడ నుంచి ఇండియా నుండి వేరే అదర్ కంట్రీస్ కానీ యూఎస్ఏకి కానీ అదర్ కంట్రీస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ travel insurance కానీ మీరు తీసుకుంటే ఇది ఎంతో కాస్ట్, అంటే ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది పర్ పర్సన్. కాబట్టి ఇది travel insurance మీరు తీసుకున్నట్లయితే ఒకవేళ ఇది ఏ విధంగా హెల్ప్ఫుల్గా ఉంటుంది అంటే ఫ్లైట్ క్యాన్సిల్ అయినా, ఫ్లైట్ డిలే అయినా, మీ బ్యాగేజీ ఏమన్నా పోయినా, మీ అలాగే మీకు పాస్పోర్ట్ పోయినా కానీ, ఇలాంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీకు ట్రావెల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయి అనుకోండి, మీకు ఏదైనా ఇంజూరీ అయినా కానీ, ఏదైనా ఇంకా ఏదైనా మీకు ప్రాబ్లమ్స్ ట్రావెలింగ్ టైంలో మీకు అయినప్పుడు ఇవన్నీ కవర్ చేసు కవర్ కవర్ అవుతాయి అనమాట. మీరు కట్టిన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి థౌజండ్ రూపీస్కి అవి మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఆ తర్వాత మీకు ఫ్లైట్ డిలే అయినా, క్యాన్సిల్ అయినా సరే, ఏదైనా సరే, ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్స్ అయినా సరే అలాంటివి కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మీరు అది ఆ సిచ్యువేషన్ అయిపోయిన తర్వాత మాకు ఇంత ఖర్చు అయింది, మాకు ఇక్కడ మాకు ఇక్కడ డిలే అయింది అని చెప్పేసి అనేసి మీరు ఇవన్నీ కూడా దానిలో insurance లో, travel insurance లో మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వాళ్ళు మనీ ఇస్తారు. కాబట్టి డిపెండింగ్ ఆన్ సిచ్యువేషన్ కాబట్టి ఇవి కూడా మీరు మంచి మంచి ఇవి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది ఇది ఈ travel insurance అన్నది ఇంకొక వెబ్సైట్ చూశాను, అదేంటంటే పాలసీ బజార్ అనే వెబ్సైట్లో వెళితే అందులో ట్రావెల్ ఇన్సూరెన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి అందులోకి వెళ్ళి చెక్ చేసుకోండి travel insurance కావాలనుకున్న వాళ్ళు. అలాగే విజిటర్ visitor insurance కావాలనుకున్న వాళ్ళు ఇన్సూబై డాట్ కామ్ దానికి వెళ్ళి చెక్ చేసుకోండి. మీ అవసరాన్ని బట్టి మీరు మీరు పైగా ఇంకా ఇంకొకటి ఏంటంటే visitor visa, విజిటర్గా వచ్చే వాళ్ళకి, ట్రావెల్ ట్రావెలర్గా వచ్చే వాళ్ళకి, ట్రావెలింగ్ చేసే వాళ్ళకి ఈ వీసాలు ఎలా ఉంటాయి అంటే మీరు దానిలో మళ్ళీ మీరు ఏ టైం ఎక్కడి నుండి ఎక్కడికి ట్రావెల్ చేస్తున్నారు, అలాగే ఎన్ని రోజులు ఉంటున్నారు అనేది దానిలో మీరు మెన్షన్ చేయాలి. దానిని బట్టి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారో ద డిస్టెన్స్ని బట్టి, టైంని బట్టి వాళ్ళు రేటు డిసైడ్ చేస్తారు ఎంత మీరు పే చేయాలన్నది. ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. కాబట్టి నేను ఇప్పుడు three different types of insurance గురించి చెప్పాను. ఒకటి స్టూడెంట్ వీసా, స్టూడెంట్స్ insurance కి అవసరమా లేదా అన్నది చెప్పాను. అలాగే తీసుకుంటే ఏమవుతుంది, తీసుకోపోతే ఏమవుతుంది అని చెప్పాను. తీసుకుంటేనేమో తక్కువ కాస్ట్, తీసుకో insurance తీసుకోకపోతేనేమో ఎక్కువ కాస్ట్ అవుతుందని చెప్పాను. కాబట్టి ఈ three different types of and visitor insurance గురించి చెప్పాను. దానికేమో అవి కూడా సేమ్ ఇలాగే ఉంటాయి. కాబట్టి మీకు ఎక్కడ నీడ్ ఉంటుందో వాటి దాన్ని బట్టి మీరు మీకు దేనికి అవసరమో ట్రీట్మెంట్ దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి.
అలాగే ఇవన్నీ ఈ వీడియో నేను మీ అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. అలాగే మీ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ మీరు చూస్తున్నట్లు నా ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా డీటెయిల్స్ ఇంకా డీటెయిల్గా కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching my video. ఉంటాను, బాయ్.